తాత, మీ జమానాలో ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది మొత్తము?
మా జమానాలో ఏదో బతికాం, గట్కా గంజి తిని బతికాం బిడ్డ.
ఆ,
మీ జమానాలో ఏదో ఒకటి పైసా పెడితే రాదు, ఏం వస్తలేదు.
ఆ, ఆ,
పది రూపాయలు పెడితే మస్తు తిన్నాం మేము.
ఆ.
ఇప్పుడు ఇరవై యాభై పెట్టినా కడుపు నిండదు.
కడుపు నిండది.
గట్ట చేస్తారు అనుకో, అప్పుడు మేము గట్ట చేసినాం, గట్కా గంజి తిని బతికిన వాళ్ళం, బతికినాం.
ఆ. గట్క గంజి తిని బ్రతికిరు మీ కాలంలో.
ఆ మరి
మా కాలంలో ఎన్ని పైసలున్నా ఆ, పనికిరావు.
ఉండయి, పనికిరావు. అది మా ఆటన జీతం చేసిన నేను, ఆటన చేసిన ఇంతమంది నడిపిన.
ఆటన జీతం చేసినావు నువ్వు. ఆ, అందరినీ నడిపినావు నీ సంతానాన్ని మొత్తం.
అంతే మరి.
ఆ, ఇప్పుడు లక్షలు లక్షలు వచ్చినా సరిపోవట్లేవు కుటుంబాలకి.
అయితే మరి అయితే బిడ్డ, ఇప్పుడు ఇప్పుడు అంగి తోడుకోవాలంటే చేయానకు అంగి, చేయాన దసరాకు అంగి వచ్చింది.
ఉమ్. ఆ, ఆ, ఇప్పుడు
ఇప్పుడు ఓ వెయ్యి వెయ్యి రూపాయలు, ఐదు నూరు, ఆరు నూరు, వెయ్యి రూపాయలు, పదివేలు కావాలి.
అవును.
అప్పటి కాలం అట్టుండే. ఇప్పుడు
మరి అప్పటి జమానా బాగుందా, ఇప్పటి కాలం బాగుందా?
అప్పుడే మంచిగా ఉంది, అప్పుడే మంచిగా ఉంది.
అప్పుడే మంచిగా ఉందా?
అవు మరి, మరి నిజా
ఆ, తక్కువ పైసా మంచిగా సంతోషంగా ఉండేది ఆ పైసలోనే. ఇప్పుడు పైసా ఎంత సంపాదించినా సంతోషంగా ఉండట్లేదు.
పైసలు ఉండదు, ఉండదు బిడ్డ.
ఆ.
అట్లా.
ఉమ్.